Bigg Boss ఇంట్లో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. నువ్వు సీతను ప్రేమిస్తున్నావా అంటూ పృథ్వీపై కోపంతో మాట్లాడింది విష్ణుప్రియ. ఇక అసలు విషయం ఏంటంటే, పృథ్వీ డైనింగ్ ఏరియాలో డైనింగ్ టేబుల్పై కూర్చొని భోజనం చేస్తూ ఉంటాడు. ఇక పృథ్వీకి ఎదురుగా విష్ణుప్రియ, ఇక అప్పుడే డైనింగ్ ఏరియాకి వచ్చిన కిరాక్ సీత పృథ్వీ తలపై చేయి పెడుతూ ఏమైనా కావాలారా అంటూ అడుగుతుంది పృథ్వీని. అప్పుడు పృథ్వీ మాట్లాడుతూ నాకు పెరుగు కావాలి అని అడుగుతాడు. ఇక దానికి నవ్వుతూ గట్టిగా సీత ఇంట్లో ఉన్నది అడగరా లేనిది కాదు అంటూ నవ్వుతూ మాట్లాడుతుంది. ఇక ఈ మాటకి పృథ్వీ ఎదురుగా కూర్చున్న విష్ణుప్రియ అయితే పగలబడి నవ్వుతూ నువ్వు సీతనే లవ్ చేస్తానంటే చెప్పు పెరుగు తీసుకొస్తుందంటూ పృథ్వీని ఒక ఆట ఆడుకుంటారు సీత విష్ణుప్రియ కలిసి. ఇక దానికి విష్ణుప్రియ చెప్పు పృథ్వీ, నువ్వు తనని లవ్ చేస్తావా పెరుగు తీసుకొస్తుందంటే నేను ఇంకెప్పుడు మిమ్మల్ని ఏమీ అడగనమ్మా, నాకు పెరుగు వద్దు మీరు వద్దు అంటూ నవ్వుతూ ఉండిపోతాడు పృథ్వీ. ఇక తర్వాత విష్ణుప్రియ సీత మాట్లాడుకుంటూ మనసున్న వాళ్ళని ఎప్పుడు పృథ్వీ లవ్ చేయట్లేదు వదిలే అంటూ మాట్లాడుకుంటూ ఉండిపోతారు. నాకు ఇప్పటికీ నీ ఎక్స్ప్రెషన్ చూస్తే నవ్వు ఆగట్లేదు సీత అంటూ విష్ణుప్రియ సీత కలిసి పృథ్వీని ఒక ఆట ఆడుకుంటారు. వాళ్ళ కామెడీ తట్టుకోలేక పృథ్వీ అక్కడి నుంచి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు.